Cancer common types, వాటి లక్షణాలు ఏంటి సార్?
అంటే cancer కామన్ టైప్ అంటే చాలా కొన్ని వందల రకాల క్యాన్సర్లు ఉన్నాయి మనకి. సో మోస్ట్ కామన్ క్యాన్సర్లు ఏంటంటే ఓరల్ క్యావిటీ. ఇండియాలోకి వచ్చేటప్పటికి oral cavity, lung cancer, stomach cancer ఇవి పురుషుల్లో చాలా కామన్గా మనం చూస్తున్న క్యాన్సర్లు. మహిళ దగ్గరకు వచ్చేటప్పటికి బ్రెస్ట్ cancer అన్నిటికన్నా కామనెస్ట్ cancer. అది కాకుండా సర్వైకల్ cancer అంటే గర్భసంచి ముఖద్వారం cancer అంటాం, అది ప్లస్ లంగ్ cancer, ఇవన్నీ కూడా మనం మహిళల్లో కామన్గా చూస్తూ ఉంటాం.
అసలు cancer క్యూర్ అవుతుందా సార్?
బేసిక్గా cancer వచ్చిన తర్వాత మనము దానికి ఒక మూడు స్టెప్పుల్లో మనం దాన్ని తీసుకుంటాం. ఫస్ట్ ఏదైనా మనకి ఒక వ్యక్తి క్యాన్సర్కి సంబంధించిన లక్షణాల్లో వస్తే ఫస్ట్ అది cancer కాదా గుర్తిస్తాం. సెకండ్ స్టెప్ ఏముంటుందంటే అది ఏ స్టేజ్లో తెలుసుకోవడానికి కొన్ని ఇన్వెస్టిగేషన్స్ చేస్తాం. సో స్టేజ్ని బట్టి cancer క్యూర్ అవుతుందా లేదా అన్న దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. మనం యూజువల్గా క్యాన్సర్ని చూస్తే మొదటి రెండు మూడు నాలుగు స్టేజ్లుగా విభజిస్తాం. మోస్ట్ ఆఫ్ the cancers మొదటి మూడు స్టేజ్ల్లో ఉంటే మనం cancer treatment తీసుకోవడం ద్వారా క్యూర్ చేసే అవకాశం ఉంటుంది.